హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను నా స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు తీసుకున్నాము. నేను ఇలా ఒక ఆనియను, ఒకటి టమాటో కట్ చేసి తీసుకున్నాను. కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కూడా ఒక ప్యాకెట్ మష్రూమ్కి కావాల్సినంత క్వాంటిటీ తీసుకున్నానండి. తర్వాత నేను ఒక ప్యాకెట్ మష్రూమ్ని ఇలా చక్కగా కడిగేసి తుడిచేసి ఇలా తీసుకున్నాను. తర్వాత వాటిని మరి స్మాల్ సైజు కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేశాను. తర్వాత వీటిలో కొన్ని పచ్చి బఠానీ మష్రూమ్లో ఉప్పు పసుపు వేసి ఒక విజిల్ రానిచ్చి తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. కావాల్సినంత ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొద్దిగా చిటపట అనే వరకు ఉంచాను. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు కూడా వేగినంత వరకు కొద్దిగా ఒక 1 మినిట్ అలా ఉంచాను. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ని కూడా కొంచెం కలర్ కొద్దిగా ఒక 2 మినిట్స్ కలర్ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు వేపాను. ఇప్పుడు కొద్దిగా వేగిపోయినాయి. ఇందులో ఇప్పుడు టొమాటో యాడ్ చేశాను. టొమాటోను కూడా మంచిగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా టొమాటో ఆనియన్ రెండు కొంచెం మగ్గిపోయినాయి. కొంచెం పసుపు యాడ్ చేసేద్దాము. ఈ టైంలో ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశానండి, ఇంకొంచెం తొందరగా మగ్గడానికి.
ఇప్పుడు అన్నీ మంచిగా వేగిపోయినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఒక 1 మినిట్ అలా వేపేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసాం. అన్నీ మంచిగా వేగాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న మష్రూమ్స్ ఇంకా పచ్చి బఠానీ కూడా యాడ్ చేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువైందండి, అందుకు నేను ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కాబట్టి ఇందులో కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని, కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. వేసేసుకొని అన్నీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసేద్దాం. ఆల్రెడీ కొంచెం ఉడికింది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు, మరి వాటర్ వాటర్ ఉంటే బాగోదు. కొంచెం ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అంతా అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాము ఇందులో. ఒకసారి అలా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty tasty mushroom curry ready అయిపోయింది. ఇది చపాతీలోకైనా, ఏదైనా కలర్ రైస్లోకైనా, ఏ పులావ్లోకైనా, బగారా అన్నంలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకైనా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.